హలో, హాయ్ అండి, ఎస్విఎస్ కలెక్షన్ మీ బాను మాట్లాడుతుంది. ఈరోజు నేను ఏంటంటే కొన్ని విషయాలు మాట్లాడాలి, షేర్ చేసుకోవాలని చెప్పి నేను మాట్లాడుతున్నాను. నేను వచ్చేటప్పటికి నా షాప్ వచ్చేటప్పుడు ఎస్విఎస్ కలెక్షన్స్ అండి. మన Insta page SVS collections and YouTube channel కూడానే. నా షాప్ వచ్చి ఎస్విఎస్ కలెక్షన్ అన్నది ఏంటంటే మా హస్బెండ్ నేమ్ మెయిన్. ఇందులో నేను ఇచ్చిన పేరు నేమ్ కూడానే శ్రీ విజయసాయి బొటిక్ అండి. విజయ్ అన్నది మా హస్బెండ్ పేరు, శ్రీ అన్నది నేను దేవుడి పేరు కలుపుకున్నాను. శ్రీ విజయసాయి అండి. సాయిబాబా అంటే నాకు బాగా కొంచెం ఇది, ఆ ఇది మీద అది కూడానే శ్రీ విజయసాయి కలెక్షన్స్ అండి, ఎస్విఎస్ కలెక్షన్స్ అనమాట. నేను ఈ షాపు స్టార్ట్ చేయడానికి కూడా గత కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. నేను ఈ ఫీల్డ్లోకి రావడానికి కూడా రావాలి అని మరీ పట్టుదలతో వచ్చాను. నాకంటూ నేను ఒక ధ్యేయంగా నిలబడాలి, చెయ్యాలి అని వచ్చాను. ఒకప్పుడు అయితే నేను స్కూల్లో టీచర్గా కూడా చేశాను. 8 ఇయర్స్ వరకు నేను యానంలోనే స్కూల్లో పనిచేశానండి, శ్రీ సాయి విద్యానికేతన్లోని. అంటే నా గురించి నేను చెప్పుకోవడం అని కాదు, అంటే నేను ఈ ఫీల్డ్లోకి ఎలా వచ్చాను అన్నది తెలియాలని నేను ఈరోజు చెప్తున్నాను మీకు అన్నీ కూడానే. మేబీ నాకు ప్రతి ఒక్కరికి ఉంటాయండి ప్రాబ్లమ్స్. ప్రాబ్లమ్స్ లేని ఇల్లు ఉండదు, ఏది ఉండదు, ఎక్కడైనా చూసిందే మనం. కాకపోతే నేను నా సజెషన్ తీసుకుని నేను నా అంతటి నేను ఒకటి రన్ చేయాలి, చెప్పాలి, నేను నాకంటూ ఇది ఈ రోజు అనేసి ఈ వీడియో చేస్తున్నాను. నేను చేయడానికి కూడా కారణం, ఇంత గత కొన్ని సంవత్సరాల కిందట నాకు కొన్ని ఇబ్బందులు అన్నది అందరికీ ఉంటాయి. గత కొన్ని రోజులు నేను బిజినెస్ ఫీల్డ్లోకి వచ్చాను. ఈ బిజినెస్ ఫీల్డ్ అనేది నేను యానంలోనే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ నేను అది స్టార్ట్ చేశాక నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. మెయిన్ ఏంటంటే నేను చేసేది ఒక ఇదంటే నాకు వర్క్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. వర్క్ ఏంటంటే ఒక కస్టమర్ దగ్గర వర్క్ తీసుకున్నాను అంటే ఆ వర్క్ మనం ఫినిష్ చేసి ఇచ్చే వరకు నేను నిద్రపోను అనమాట. అది కాన్సెప్ట్ ఏంటంటే అనుకున్న పని చేయాలి, అనుకున్న వర్క్ చేయాలి అని నేను అనుకుంటాను ఎప్పుడు కూడా. నేనే కాదు, నాతో పాటు నా వర్కర్లు కూడా ప్రెస్ చేసేస్తానండి, మామూలుగా కాదు. వాళ్ళు అయ్యే వరకు కూడా తినేస్తూనే ఉంటాను, మేడం తినేస్తారు అనుకుంటాను. వాళ్ళు వర్క్ వచ్చేటప్పుడు అయితే మన కంప్యూటర్ వర్క్, మన వర్క్ వచ్చేటప్పుడు కూడా కంప్యూటర్ వర్క్ అంటే మన దగ్గర వచ్చేటప్పుడు మగ్గ వర్క్ అండ్ స్టిచ్చింగ్ కూడా లేడీస్ అండి మొత్తం all kids and blouses, lehengas, frocks, full frocks అన్నీ లేడీస్ వేర్ మొత్తం అంతానే. వర్క్ వచ్చేటప్పటికి మనం అన్నీ రీజనబుల్గానే ఉంటాయి ప్రైజెస్ స్టార్టింగ్. ఎందుకంటే వర్కర్ని కూడా మనం గుర్తించాలి కదండి. వర్కర్ని గుర్తించకుండా ప్రైజ్ ఎలా చేయగలుగుతాము? వర్కర్కి ఇచ్చేది ఇవ్వకపోతే వర్కర్ చేయడు. ఈ రోజుల్లో వర్కర్ ప్రెషర్ ఎక్కువైపోయింది మెయిన్. అది మేము ఎంత చెప్పినా ఎవరికి అర్థం అవ్వదు, ఏ కస్టమర్కే కాదు, ఏ కస్టమర్కి అర్థం అవ్వదు. అలా అని నా ఫీల్డే కాకుండా ఎవరి ఫీల్డ్లో వాళ్ళకే తెలుస్తుంది ఆ కస్టమర్ విలువ ఏంటంటే. ఆ ఓనర్ ప్రెస్ అయ్యేటప్పటికి వాళ్ళకి తెలుస్తుంది ఈ బాధ వచ్చేటప్పటికి అయితే ప్రతిదీ కూడా. కానీ మన దగ్గర వర్క్ ఇక్కడ చూడక్కర్లేదండి, నేను కాంప్రమైజ్ అవ్వను, నీట్గా చేయిస్తాను.
మనకు చెప్పేది ఏంటంటే తెలిసింది కదా మీకు, వర్క్ ఫీల్డ్ అంటేనే టెన్షన్. ఈ వర్కర్లు ఎలా ఉంటారంటే ఈ రోజు వచ్చి రేపు వెళ్ళిపోతారు కూడా. వాళ్ళు కన్ఫామ్గా ఇక్కడ ఉంటారా ఉండరా, అలా ప్రతిదీ టెన్షన్ టెన్షన్ అండి వర్క్. కానీ వర్క్ మాత్రం స్టార్ట్ చేశారంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు స్టార్ట్ చేశారంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా కూడా చేసేస్తారు. నైట్ టైం ఓవర్ టైం కూడా చేస్తామంటారు. వాళ్ళకి మనీ పర్పస్, వాళ్ళకి మెయిన్ మనీ కావాలి. ఆ వర్కర్ ఊరు వెళ్ళాడా, వాళ్ళు సెలవు పెట్టుకుని అయిపోయిందంటే రావడం మాత్రం చాలా టెన్షన్, చాలా ప్రాబ్లం. తిరిగేవాడు వచ్చే వరకు టెన్షన్, వస్తారు వస్తారు, కస్టమర్కి ఏం చెప్పాలో తెలియదు. వచ్చారంటే మాత్రం వెళ్ళరు, వెళ్ళారంటే మాత్రం రావడం కష్టం. మినిమం 15 డేస్ అంటారు, 1 మంత్ చేసేస్తారు. అలా అంటారు. వచ్చారంటే మాత్రం ఇంకా వర్క్ మాత్రం చేస్తానే ఉంటారండి. వర్క్ కాడైతే కాంప్రమైజ్, నో కాంప్రమైజ్. వాళ్ళు కూడా మనకి అర్జెంట్ ఎంతవరకు అయినా నైట్ టైం ఓవర్ టైంతో చేసేస్తారు అన్నట్టు. ఆ వర్క్ ప్రాబ్లం అయితే లేదు. వర్క్ కూడా నాకు మార్కింగ్ వేసి మేడం ఓకే అంటేనే వాళ్ళు ఫినిషింగ్ చేస్తారు. నేను ఓకే చెప్పే వరకు వాళ్ళు చేయరు. డ్రాయింగ్ వేసినా ఏదో స్టిచ్చింగ్ చేసినా ఇది ఓకేనా మేడం చూసుకోండి అని చెప్తారు. అప్పుడు స్టార్ట్ చేస్తారు, మొత్తం ఫినిష్ చేస్తారు. టైం అయినా కూడా వర్క్ అర్జెంట్ వర్క్ అయితే over times night, day and night work full చేస్తారండి. ఫినిష్ చేస్తాము, అది మాత్రం ఉంది కంపల్సరీ. ఎందుకంటే నేను తెచ్చుకున్న టార్గెట్ నేను అవ్వాలని చూస్తాను. అది కూడా తెలుసు. SVS collections అని మన షాప్ వచ్చేటప్పుడు కూడా దేవాలయం వీధండి, వైభవ్ జ్యువెలరీ నియర్ అండి. 9299301678 కింద డిస్క్రిప్షన్.